ఏలూరు జిల్లా ఏలూరు మండలం కొత్తూరు గ్రామంలో ఉమ్మడి అభ్యర్థుల టీడీపీ, జనసేన, బీజేపీ ఆత్మీయ సమావేశం రాష్ట్రంలో సైకో పాలనను అంతం చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఏలూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ కుమార్ అన్నారు. నియోజకవర్గంలోని కొత్తూరు గ్రామంలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కూటమి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ మాట్లాడుతూ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని పార్టీని గద్దెదించే విధంగా ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతున్నామని అన్నారు. జనసేన పార్టీ నాయకులు గ్రాండ్ ఆర్యా హోటల్ అధినేత రాఘవయ్య చౌదరి మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థి స్థానికంగా బలపడేందుకు సొంత ఇంటి నిర్మాణం చేపట్టారని, గతంలో పనిచేసిన ఎంపీ అభ్యర్థులు పదవులు పోయిన తర్వాత దుకాణం సర్దుకుని వెళ్లిపోయారని విమర్శించారు. మంచి మనసు గల పుట్టా మహేష్ యాదవ్ను గెలిపించుకుని జిల్లా వ్యాప్తంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి తోడ్పడేందుకు ఎంపీ అభ్యర్థిని పూర్తి స్థాయిలో 1,00,000 మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. దెందులూరు నియోజకవర్గం అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా కూటమికి చెందిన జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని అని అన్నారు. జనసేన ఏలూరు నగర ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ అభ్యర్థుల గెలుపు కోసం సమాఖ్యంగా ఉండి జిల్లా అభివృద్ధికి పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు.
పోలవరంలో కూడా ఒక గ్లాసు, ఒక సైకిల్, ఇంకా మిగిలినన్ని కూడా అదే కనుక దెందులూరులో అయితే 2 సైకిళ్ళే, కైకలూరులో ఒక సైకిల్, ఒక కమ్మ అక్కడ. ప్రతి నాయకుడు కార్యకర్త కూడా door to door campaigning maintain చేసి ఎక్కడ మన ఓటు అనేది చేరటానికి అవకాశం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి. రాఘవయ్య చౌదరి గారు అన్నట్లుగా స్థానిక సంస్థల్లో కానీ ఇతర విషయాల్లో కానీ అధిష్టానం ఏమైతే రెండు పార్టీలు నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం ప్రకారమే స్థానికంగా కూడా మేము మీతో కలిసి ప్రయాణం చేస్తాం, చేసి కూడా చూపిస్తాం. ఏ రకమైనటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ వేరే భావం లేకోకుండా తెలుగుదేశం అయినా జనసేనే, జనసేన అయినా తెలుగుదేశమే, ఆ రెండింటి మధ్యలో ఏ రకమైనటువంటి భేదాభిప్రాయాలు రాకోకుండా మీ యొక్క నాయకత్వానికి, మీ యొక్క నాయకులకి మనోభావాలకు తగినట్లుగా మా కార్యకర్తలు మేము కూడా తప్పనిసరిగా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ మీరు ఒక్కసారి ఇప్పుడుండే పార్టీ ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి అనేటోడు ఏం చేయాలో తెలియదు అతనికి. ఒకటి అతనికి అడ్మినిస్ట్రేషన్ చేయడం రాదు, ఫెయిల్ అయిపోయాడు. ఒకటి బటన్ నొక్కితే మాత్రమే ఏదో అభివృద్ధి కార్యక్రమాలు జరిగిపోతాయనే దీంట్లో ఉన్నాడు. మీరందరూ ఈసారి ఆలోచించుకుంది, మన రాష్ట్రమైనా మన ఏలూరు పార్లమెంట్ అయినా అభివృద్ధి కార్యక్రమాల్లో జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి టీడీపీ పార్టీని గెలిపించుకోవడం ఎంతైనా అవసరం ఉంది, ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవడం ఎంతైనా అవసరం ఉంది. ఇవాళ మీరందరూ చూస్తే అందరిని కలుపుకొని వెళ్ళే ప్రోగ్రామ్ చేస్తున్నాం, అందరినీ కలుపుకొని వెళ్తున్నాం.
నీట్గా ప్లానింగ్ చేస్తాం. ఎవరు ఏ సమస్యతో వచ్చినా కూడా దాన్ని అడ్రస్ చేయడానికి మా టీం కూడా ఇక్కడే ఉంటుంది. మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్తూ, ఎవరైనా కానీ ఈసారి మీరందరూ కూడా అందరికీ మీరు చెప్పాల్సింది ఏంటంటే, ఈసారి ఎన్డీఏ కూటమికి గెలిపించి ఈ 7 నియోజకవర్గాల్లో అందరు ఎమ్మెల్యేని గెలిపించి, అలాగే నన్ను కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ.
విషయం ఏంటంటే మనం గుర్తించాల్సింది, ఈయనకి మనకి అందుబాటులో ఉంటారు. ఈయన ఎక్కడో కడప, ఈయన మనకెక్కడో ఉంటాడే అనుకో అక్కడ ప్రజలు అనుకుంటారు. వాళ్ళకందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా ఈయన అందుబాటులో ఉంటారు. మనందరికీ మన ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటారు. ఎమ్మెల్యేలకు మించినా కానీ ఈయన కూడా మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ప్రజల మనిషి, ప్రజా సమస్యల పట్ల. ఇకపోతే ఈ రోజున మనం ఇందాక చెప్పినట్టుగా అందరూ ఇప్పుడు మా కొత్తూరు, ఈ కొత్తూరు గ్రామం నాదే, నేను ఈ గ్రామస్తుడే. మా గ్రామంలో కూడా చాలామంది.
ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం.